అందరికీ నమస్కారం. Natural ఫార్మింగ్లో విధానంలో మనం పండించే ఏ పంటకైనా మెయిన్గా ద్రవ జీవామృతం, ఘనజీవామృతం చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియోలో ద్రవ జీవామృతం ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నా. వీడియో అయితే పూర్తిగా చూడండి. ద్రవ జీవామృతం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్లు, అంటే ఎక్కువ మొత్తంలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనకైతే ఇప్పుడు చాలా తక్కువ రిక్వైర్ ఉంది కాబట్టి ఈ విధంగా తక్కువ వేసుకుంటున్నా. కొద్దిగా ఒక పావు కేజీ బెల్లం చిన్న ముక్క, కొద్దిగా పిడికెడు మన్ను, గట్టు మీద ఉన్న మన్ను లేకుంటే పుట్ట మన్ను ఏదైనా, ఎటువంటి కెమికల్ స్ప్రే చేయని మన్ను, ఒక 5 నుంచి 10 కేజీల ఆవు పేడ, దేశీ ఆవు పేడ లేకుంటే ఎద్దుల దేశీకి సంబంధించిన వేటి పేడైనా ఓకే అన్నమాట. కొద్దిగా శనగపిండి ప్రోటీన్ కోసం, ఇంకా ఆవు దేశీ ఆవు మూత్రం అన్నమాట. సో ఈ మూత్రం దాదాపుగా 6 నెలల నుంచి నేను ఇంకా స్టోర్ చేసుకుని ఉన్నా. మూత్రం మాత్రం ఒక 6 సంవత్సరం 3 సంవత్సరాల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇవే మన దేశీ ఆవులు, ఎద్దులు. మా ఎద్దు, దూడ, ఇప్పుడు అక్కడ కూడా ఒక దూడ, ఆవు, ఈ 4 ఉన్నాయన్నమాట. సో ఆ ఆవు మూత్రమే ఇది. పేడ మాత్రం మీకు ఇక్కడ కలెక్ట్ చేస్తామన్నమాట. ఇక్కడ నుంచి మనం పంటకి మొత్తం కావాల్సిన పేడ మాత్రం మొత్తం ఇక్కడ నుంచి వేస్తామన్నమాట. ఈ విధంగా గడ్డి దాంతోపాటు పేడ మొత్తం వేయడం వల్ల కొన్ని రోజుల తర్వాత పూర్తిగా ఇవి ఎరువులేక మారిపోతుంది. సో ఈ విధంగా ఇక్కడనే కట్టేస్తాం కాబట్టి దీన్నే యూజ్ చేస్తాం. ఇది నవారా వెరైటీ రైసు, మొత్తం natural ఫార్మింగ్లో చేస్తున్నాం. అక్కడ బహురూపి ఉంది, అక్కడ గోదావరి ఇసుకలు 3 అయితే పండిస్తున్నాం. సో ఇప్పుడైతే ఇది ప్రిపేర్ చేసే విధానం అయితే నేను మీకు చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎవరికైతే అవసరమో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, natural farming చేసే వాళ్ళకి. సో నేను 1 by 1 మొత్తం వివరిస్తాను, తప్పకుండా పూర్తి వరకు చూడండి. నీళ్లు తీసుకున్నాంగా, దీనిలో అయితే ఇప్పుడు పశువుల పేడ అయితే తీసుకోవాలి. ఇవి మొత్తం పొడి పొడిగా చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా ఈ విధంగా పెట్టి దాని తర్వాత ఈ కట్ట ఏదైతే ఉందో దాని ద్వారా మనం మొత్తం తిప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా పూర్తిగా పేడనైతే దీనిలో వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకునే విధానం కూడా చూడండి, సవ్య దిశలో ఈ విధంగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవడం చాలా చాలా ఉత్తమం, చాలా మంచిది. ఈ జీవామృతం తయారు చేయడంలో అన్ని కలపడం ఒక ఎత్తు, ఈ విధంగా రైట్ క్లాక్ వైజ్ అంటే క్లాక్ వైజ్ తిప్పడం, సవ్య దిశలో తిప్పడం ఒక ఎత్తు అన్నమాట. ఈ విధంగా తిప్పితే తప్పించి మనం చేస్తున్న ఈ పదార్థానికి విలువ ఉండదు, పొలానికి ఎటువంటి లాభం రాదు. సో అందుకే ఇది ఒకటి గమనించండి. ఈ విధంగా పూర్తిగా ఇందాక మనం వేసిన పేడ మొత్తం కరిగిపోయే విధంగా, మ్యాక్సిమం కరిగిపోయే విధంగా ఈ విధంగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో సవ్య దిశలో మాత్రమే తిప్పుకోవాలి. గడియారం ఏ విధంగా తిప్పుతామో ఆ విధంగా ఆ దశలో తిప్పుకోవాలి. సో ఇప్పుడు తిప్పడం అయితే పూర్తయింది. ఇప్పుడు ఈ స్లరీ ఏ విధంగా ప్రిపేర్ అయిందో ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆవు మూత్రం, సో కనిపిస్తుంది కదా, ఇది ఆవు మూత్రం, దీన్ని అయితే ఉపయోగించుకోవాలి మళ్ళీ. సో ఆవు మూత్రం కూడా మనం సమపాళ్ళలో వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది దాదాపుగా చూసుకుంటే ఈ ఆవు మూత్రం దాదాపుగా ఒక 3 లీటర్లు ఉంటుంది, మొత్తం వేస్తుంది అనమాట. ఇది పేడ ఎంత ఫ్రెష్ ఉంటే అంత మంచిది, ఆవు మూత్రం ఎంత పాతదైతే అంత మంచిది అనమాట. రెండు ఆపోజిట్లో ఉంటాయన్నమాట. పేడలో పాజిటివ్ బ్యాక్టీరియాలు ఆవు నుంచి కానీ దేశీ ఎద్దు నుంచి కానీ దేని నుంచి వచ్చినా కూడా అవి చాలా తక్కువ వయసు ఉన్నది. అంటే అప్పటి నుంచి అప్పుడే పేడ వేస్తే ఆ పేడ కానీ, లేకుంటే ఒక 2 రోజుల లోపల పేడ వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ కనిపించే అవకాశాలు ఉంటాయి. మనం పెంచాలనుకుంటున్న ద్రవ జీవామృతానికి సరిపడే క్వాంటిటీ ఏదైతే కావాలో అది మాత్రం దానిలో పూర్తిగా వస్తుంది అనమాట. సో అందుకే ఇది చాలా ఇంపార్టెంట్. మనం చూస్ చేసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది కూడా పూర్తిగా కలిసే విధంగా డైరెక్ట్గా వాటర్లో కలిపేస్తే ఈ పేడతోటి కలిసిపోతుంది. కాకపోతే మొత్తం ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఇంకా బెటర్గా కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో అందుకే ఈ విధంగా తయారు చేయాలి. దీనిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాలు చాలా ఎక్కువగా గ్రో అవుతాయి. సో నెక్స్ట్ ఇది శనగపిండి అన్నమాట. శనగపిండి కూడా చాలా ఇంపార్టెంట్. దీనిలో మొత్తం ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీనే దీనిలో ఉన్న సూక్ష్మజీవులు ఫాస్ట్గా త్వరగా ఎక్కువ మొత్తంలో డబల్ త్రిబుల్ ఫోర్బుల్ అట్లా కాకుండా కొన్ని లక్షల రేట్లు ఎక్కువ పెరగడానికి ఈ ప్రోటీన్ అయితే చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ మనకే కాదు, కంటికి కనిపించని చాలా రకాల సూక్ష్మజీవులు పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. వాటి వల్లే వాటి శరీర నిర్మాణాలు జరుగుతాయి అన్నమాట. సో అది కొద్దిగా ఒక పావు కేజీ అన్నమాట. ఈ విధంగా వేసి ఇది కూడా సవ్య దిశలో తిప్పుకోవడం. ఇందులో వేరుశనగ పప్పు మాత్రం వేసుకోకూడదు, ఆ పౌడర్ మాత్రం వేసుకోకూడదు. దానిలో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది మనకు పనికి రాదన్నమాట, ఖరాబ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది పిండి కాబట్టి ఈ విధంగా పూర్తిగా స్టిచ్ చేసుకోవాలి, లేకుంటే గడ్డ కడుతుంది. పూర్తిగా కరిగితేనే తప్పించి మనం పెంచుకున్న ఈ లోపల పెంచే ఈ కల్చర్కి ఎటువంటి లాభం అయితే ఉండదు అన్నమాట. సో అందుకే ఈ విధంగా పూర్తిగా కలిసే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత బెల్లం మెత్తగా దంచొచ్చు, దీన్ని వాటర్ కూడా చేయొచ్చు. లేకుంటే ఈ విధంగా లైట్గా మనం స్లరీ లేక ఇట్లా కట్ చేసుకొని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. తక్కువ మొత్తంలో 2-3 సార్లు తిప్పితే ఇది కూడా లోపల కరిగిపోతుంది. సో కాల్షియం డెఫిషియన్సీ ఎట్లయినా వాటికి ఉంటుంది. సో అవి పూర్తిగా ఈ కల్చర్లో పెరగాలంటే ఆ కాల్షియం అనేది మనం ఇవ్వాలన్నమాట. సో అందుకే బెల్లం కూడా ఇస్తామన్నమాట. బెల్లం దొరకని సందర్భాల్లో అంటే నల్ల బెల్లమైనా వేసుకోవచ్చు, ఈ బెల్లమైనా ఏదైనా వేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం నల్ల బెల్లం ప్రిఫర్ చేస్తారు. కాకపోతే మనకు దొరకని పరిస్థితులు ఉంటే ఈ విధంగా ఈ తెల్ల బెల్లాన్ని కూడా మనం వాడుకోవచ్చు. బెల్లం దొరకని సందర్భాల్లో చెరుకు రసం కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో తీయదనం వాటికి కావాల్సిన సుక్రోజ్, దాంతోపాటు ఈ కాల్షియం ఏదైతే ఉందో ఆ డెఫిషియన్సీ మొత్తం పూర్తిగా లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. సో ఇది చేసుకున్న తర్వాత మంచిగా సవ్య దిశలో ఒకసారి తిప్పుకుంటే మనం వేసిన ఈ బెల్లం ఏదైతే ఉందో అది పూర్తిగా కరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు దీన్ని పొద్దున నేను 7:30 టైంలో, ఈ టైంలో మాత్రమే దీన్ని నేను చేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను. 7:30 నుంచి మళ్ళీ సాయంత్రం ఒకసారి దీన్ని సవ్య దిశలో తిప్పుకోవాలన్నమాట. మార్నింగ్ సాయంత్రం 2 టైమ్స్. సో మనం మొత్తం సన్నగా కట్ చేసి మరీ వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా తిప్పడం సరిపోతుంది. నెక్స్ట్ పిడికెడు గట్టు మన్ను అన్నమాట. సో ఇది ఎటువంటి కెమికల్ స్ప్రే చేయని మన్ను, మనం ఇక్కడ ఉన్నది కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఆ గట్టు మీద ఉన్న మన్ను ఎన్నో సంవత్సరాల నుంచి మనం అసలు ఏం స్ప్రే చేయకుండా అసలు మంచిగా పుట్టలో ఉంది కాబట్టి ఇది తీసుకుంటే ఈ కెమికల్ మనం వీటికి వేసిన ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉంటాయో వాటి ద్వారా వాటికి ఎంత లాభం వస్తుందో, పెరగడానికి ఎంత అవకాశం ఉంటుందో ఇవి వేస్తే వాటికి అన్నిటికీ ఎందుకంటే డబుల్ అన్నమాట. అంటే ఇది ఒక తోడు లేక అన్నమాట. మనం పాలలో పెరుగుకి తోడు ఏ విధంగా వేస్తామో అది దాని లేక ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత పూర్తిగా స్టిర్ చేసుకోవాలి. సో ఈ విధంగా పూర్తిగా కలుపుకొని ఇప్పుడు తీసుకుపోయి నీడలో పెట్టుకోవాలి. దీని మీద మాత్రం ఏదైనా బట్ట కానీ లేకుంటే గోనె సంచి కానీ కప్పుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కప్పుకోవడం వల్ల దీనిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాలు చాలా ఈజీగా ఎక్కువ మొత్తంలో గ్రో అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఫైనల్గా మనం ప్రిపేర్ చేసిన ద్రవ జీవామృతం ఇలా ఉందన్నమాట.
సో ఇప్పుడు ద్రవ జీవామృతానికి సంబంధించిన ఉపయోగాలు చూద్దాం. ద్రవ జీవామృతం వాడడం వల్లనే మనం ఈ పంటలు ఈజీగా పండించవచ్చు అనమాట. సో నేను వేసిన ఈ నవారా వెరైటీ రైస్ కూడా ఆ విధంగానే పండించాను. సో చూడండి, ఇంత మొత్తంలో చాలా రకాల ప్రాబ్లమ్స్ తర్వాత మనకైతే ఈ ద్రవజీవామృతం 3 సార్లు ఉపయోగించడం వల్ల ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఏ విధమైన వేరే వేరే వేయలే అనమాట. సో ఇది నవారా రెడ్ రైస్ అంటాం కదా, సో అవి ఇగో ఈ విధంగా అయితే ఇప్పుడు మొత్తం బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతున్నాయి. రెడ్ రైస్ అంటారు వీటిని. సో కొన్ని రోజుల తర్వాత మొత్తం నల్లగా కనిపిస్తుంది అనమాట. పొలం పచ్చగా ఉండాల్సింది నల్లగా కనిపిస్తుంది, బియ్యం మాత్రం లోపల ఎర్రగా ఉంటాయి అన్నమాట. సో అక్కడ బహురూపి ఉంది, దాని తర్వాత అక్కడ గోదావరి ఇసుకలు ఉందన్నమాట. అక్కడ ఇక్కడ కొద్దిగా వేసినాం, మధ్యలో వేరే పంటలు వేసినాం కాబట్టి మొత్తం కంటిన్యూగా లేదనమాట. ఒక అర్ధ ఎకరం వరకు అయితే ఈసారి మనం natural farming అయితే పూర్తిగా చేసినాం. అర్ధ ఎకరం కంటే ఎక్కువ, దాదాపుగా 30 ఎకర్ 30-35 గుంటల దాకా చేసినాం అనమాట. ఒక 10 గుంటలు వేరే పంటలు వేసినాం. సో ఇది దాంతోపాటు ఇప్పుడు మనం ఇది ప్రిపేర్ చేసింది మాత్రం మన ఈ ఇంకా వేరేవి ఉన్నాయన్నమాట. సో ఇంటి కోసం మనం కొన్ని వేసుకున్నాం natural ఫార్మింగ్లో, అవి చూపిస్తా అవి ఏంటివో. సో దానికోసమే ఈ ప్రిపరేషన్ మొత్తం చూపిస్తా. అవి ఇవే మనం natural ఫార్మింగ్లో ఈసారి వేసినవి. ఇవి ఎర్ర బెండకాయలు, దేశీ వెరైటీ రెడ్ బెండి, చాలా బాగా కాస్తాయి ఇవి. ఇవి ఇంతకుముందు మనం వేయకముందే పడిన విత్తనాలు ఆ విధంగా వచ్చేసినాయి. ఇందులో చూడండి, ఇవి కొర్రలు. దీనిలో ఫైబర్ కంటెంట్ 14.6% ఉంటుంది. హైయెస్ట్ వాల్యూ అనమాట. ఇంకా వేరే ఏ రకమైన ఫుడ్లో మనకు కనిపించదు. డైట్ చేసే వాళ్ళు తప్పకుండా ఇవి తింటే చాలా బెటర్, బాగుంటుంది. ఇంకా ఇవి ఎర్ర బెండకాయలు మొత్తం ఇక్కడ నుంచి వేసినవి మొత్తం రెడ్ బెండి ఇవి. సో అద్భుతంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వీటితో పాటు ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఇందులో అవిసె గింజలు, దాంతోపాటు ఈ చిక్కుడు, నాటు చిక్కుడు ఇవన్నీ బాగా పెరిగినాయి అనమాట. సో దీనిలో అవిసెలు ఉన్నాయి. ఇగో ఇవి అవిసె చెట్లు అనమాట. అవిసె చెట్లు ఉన్నాయి. ఇవి రెడ్ బెండి, ఇక్కడ గ్రీన్ బెండి కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి గ్రీన్ బెండి, ఇవి గ్రీన్ బెండి. ఇక్కడ చూసుకుంటే ఇవి కీరా అన్నమాట, గ్రీన్ కీరా. సో ఈ మొక్కలన్నీ చాలా బాగున్నాయి, అద్భుతంగా వస్తున్నాయి. ఇంకొన్ని రోజుల్లో కాస్తాయి అన్నమాట. ఇవి మధ్యలో కనిపిస్తున్నాయి. ఇవి బాటిల్ గార్డ్ అంటారు కదా, సొరకాయ. ఇవి బిందె సొరకాయ, చాలా పెద్దగా ఉంటాయి ఆ సొరకాయ అన్నమాట.
ఈ రెడ్ బెండి మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయిందనమాట ఇంతకుముందు వేసింది. ఇవైతే వాటర్ మెలన్ వేసినాం. దాంతోపాటు కర్బూజా కూడా వేసినాం, కానీ అవి మొలవలేదనమాట. ఇవి ఫ్రెష్ వాటర్ మిలన్ చెట్లు అనమాట. వీటి కోసం ఇప్పుడైతే నేను మొత్తం ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో దాని తర్వాత వేరే కూడా వేస్తాను. వీటి కోసం అయితే ఈ ఇందాక ప్రిపేర్ చేసిన ద్రవ జీవామృతం యూస్ఫుల్ ఉంటుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే రైతులు natural farming చేస్తారో వాళ్ళకైతే షేర్ చేయండి. అండ్ ఇలాంటి అప్డేట్ కావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్. ఈ బొకే మీకోసమే. విత్తనాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. Thank you for watching this video. Bye bye, take care.